Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, మంచి చేసిన వారిని ఎప్పుడూ మర్చిపోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ రాజకీయాలలో అలా ఉండదు. రాజకీయాలు అవసరాన్ని బట్టి నాయకులు వారి తీరు మారుతూ ఉంటుంది అనడానికి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నేత వర్మ గారిని నిదర్శనంగా తీసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన సీటును త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆయన ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారంటే అందుకు కారణం వర్మ గారు అని చెప్పవచ్చు. పిఠాపురంలో వర్మ గారికి చాలా మంచి పేరుంది. ఆయన గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందారు. అంతటి ఆదరణ పిఠాపురంలో ఆయనకు ఉంది. కానీ ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు గారి ఆదేశాల మేరకు తన సీటును వదులుకొని పవన్ కళ్యాణ్ గారికి త్యాగం చేశారు. అప్పట్లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి విడతలోనే వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ అది మరిచారు నాయకులు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వర్మ గారికి ఎమ్మెల్సీ సీటు ఇప్పించాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఆయన కోసం ఈయన ఎమ్మెల్యే సీటు త్యాగం చేశారు అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు మరిచిపోయి వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఇప్పించకుండా తన సోదరుడు నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇప్పించి ఆయన్ను మంత్రి చేయబోతున్నారు. దీనిని ఎంతవరకు నీతివంతమైన రాజకీయం అని అంటారో ఒక్కసారి రాజకీయ నాయకులే ఆలోచించుకోవాలి. గతంలో పవన్ కళ్యాణ్ గారు గాజువాక, భీమవరంలో పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాగైనా గెలచాలి అని ఎక్కడ పోటీ చేస్తారో కూడా చివరి వరకు చెప్పలేదు. చివరిలో ఆయన పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నానని వెల్లడించడం జరిగింది. ఎన్నికలకు కొన్ని రోజుల ముందే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అని చెప్పి ఉంటే పరిస్థితులు వేరేగా ఉండేవి. అప్పట్లో ఒకవేళ వర్మ గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోయినా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ లేదా ఇండిపెండెంట్గా కానీ పోటీ చేసేవారు. కానీ ఆయన్ను నమ్మించి ఈరోజు కూటమి నాయకులు మోసం చేశారని వర్మ గారి అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆందోళనలు చేస్తున్నారు. ఇదేనా రాజకీయం అంటే అని ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలలో ఎంత నీతివంతంగా ఉన్నారో ఈ ఉదంతం చూస్తే తెలుస్తుందని వర్మ గారి అనుచరులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ మరో ప్రచారం కూడా జరుగుతుంది. అదేంటంటే వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆయన నియోజకవర్గంలో అధికారం చలాయించే అవకాశం ఉంటుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎవరు వెళ్ళరు, ఆయన నియోజకవర్గంలో ఉంటారు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారితో సమానంగా వర్మ గారు కూడా రాజకీయాలు చేసే అవకాశం ఉంటుంది. వర్మ గారి ప్రాధాన్యత పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే వర్మ గారికి ఎమ్మెల్సీ రాకుండా పవన్ కళ్యాణ్ గారు అడ్డుపడ్డాడు అనే ప్రచారం కూడా జరుగుతుంది. అది ఎంతవరకు నిజమనేది వర్మ గారు వెల్లడిస్తే కానీ తెలియదు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వర్మ గారి రాజకీయ జీవితం భవిష్యత్తులో గాల్లో దీపంలో అయిపోతుంది. ఇక రాబోయే ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గంలో వర్మ గారు తెలుగుదేశం పార్టీ తరఫున కానీ, జనసేన పార్టీ తరఫున కానీ, బీజేపీ తరఫున కానీ ఈ మూడు పార్టీల తరఫున ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఉండదు. పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి అడ్డా అయిపోయింది. ఆ విషయం కూడా నిన్న మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ నాయకులు ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని ఎప్పటి నుంచో అక్కడే పోటీ చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి అవకాశం లేదు. పలానా నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారిది, అక్కడే ఆయన ఎన్నికలు వచ్చినప్పుడు పోటీ చేస్తారు అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల, చంద్రబాబు గారు కుప్పం, లోకేష్ బాబు గారు మంగళగిరి, ఇలా వీరికి ప్రత్యేక నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక నియోజకవర్గం అంటూ ఏమీ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురంలో గెలిచారు కాబట్టి ఇక ఆయన రాబోయే రోజుల్లో పిఠాపురం నియోజకవర్గం తన అడ్డాగా మార్చుకొని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా అక్కడి నుంచే పోటీ చేసే అవకాశం ఉంటుంది. వర్మ గారికి ఇక రాజకీయ భవిష్యత్తు ఉండదనే భావించాలి. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే ఇదే పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఏరే నియోజకవర్గంలో పోటీ చేసే అవకాశం ఉండదు. పిఠాపురంలోనే ఆయన పోటీ చేస్తారు, ఆ నియోజకవర్గంను శాశ్వతం చేసుకుంటారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. గతంలో వర్మ గారు ఆలోచించారో లేదో కానీ ఆయన మాత్రం పప్పులో కాలేశారు. కూటమి నాయకుల మాట విని వర్మ గారు మోసపోయారు, అందుకే ఆయనకు వెన్నుపోటు పొడిచారని వర్మ గారి అనుచరులు అంటున్నారు. అయితే ఒక్కటి మాత్రం మనం గ్యారంటీగా చెప్పవచ్చు, ఇక ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి అడ్డా. వర్మ గారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో తెలుస్తుంది.